ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, లేవీయకాండము పదిహేడవ అధ్యాయము ధ్యానము. ఈ అధ్యాయంలో పదహారు వచనాలు వ్రాయబడ్డాయి. ఈ పదహారు వచనాలలో వ్రాయబడినటువంటి సందేశము మొదటి తొమ్మిది వచనాలు మొదటి భాగం. దీనిలో ప్రత్యక్ష గుడారము యొక్క ద్వారమునొద్దకు కాక పాళెములో కానీ వెలుపట కానీ ఎవరైనా సమాధాన బలి ఇస్తే అది దేవునికి ఇచ్చినట్టు కాదు.
అటివాడు ప్రజలలో నుండి దూరపరచబడాలి. అది పనిష్మెంట్. అది దేవునికి ఇచ్చినట్టు కాదు, దెయ్యానికి ఇచ్చినట్టే అనేది చెబుతున్నాడు. పది నుండి పన్నెండు వచనాల మధ్యలో రక్తము ఎందు నిమిత్తం ఇవ్వబడినది వివరిస్తూ రక్తాన్ని తినకూడదు అని చెప్పాడు. పదమూడు నుండి పదహారవ వచనం వరకు వేటాడినప్పుడు రక్తము ఒలికితే మట్టితో దాన్ని కప్పాలి. దాని వివరాలు ఇక్కడ ఇచ్చాడు. మరియు కళేబరం చీల్చినప్పుడు వాడు తన బట్టలు ఉతుక్కుని స్నానం చేసి శుద్ధుడు కావాలి. ఇది ప్రధానంగా ఈ మూడు భాగాల చేత ఫ్రేమ్ చేయబడింది. పరిశుద్ధతను గూర్చినటువంటి మరియు ఆరాధనను గూర్చినటువంటి చట్టాలు ఇందులో మనకు కనిపిస్తున్నాయి. పదిహేడు అధ్యాయం మొదటి వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు ఉన్న వాక్య భాగం వరుసగా చదివి నేను వివరణ చెప్తాను. మరియు యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను. లేవీకాండంలో, నిర్గమకాండంలో ఈ పదం అనేకసార్లు చదువుతాం. మరియు దేవుడైన యెహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను, ఈలాగు సెలవిచ్చెను. ఎన్నో పర్యాయాలు దేవుడు మోషేతో వివిధ రకాలుగా సందేశాలను ఇస్తూ మాట్లాడాడు. So specific messages. దేవుడు మాట్లాడుతాడు, దేవుడు తెలియచేస్తాడు, దేవుడు నేర్పిస్తాడు, దేవుడు హెచ్చరిస్తాడు, దేవుడు వివరణ నేర్పుతాడు. ఇది మనం తెలుసుకోవాలి. ఏమని చెబుతున్నాడు? నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ ఇశ్రాయేలీయులు అందరితోనూ ఇలాగు చెప్పుము, ఇది యెహోవా ఆజ్ఞాపించిన మాట. మీరు గమనించండి, దేవుడు తన ఆజ్ఞను స్పష్టము చేస్తున్నాడు. ఇది యెహోవా ఆజ్ఞాపించిన మాటగా చెప్పుము. It is the commandment of God. Everyone must follow, the whole congregation. సమాజం అంతా కూడా దీనిని తెలుసుకోవాలి. సేవకుడు మాత్రమే కాదు, ప్రజలు కూడా తెలుసుకోవాలి ఇది దేవుని ఆజ్ఞ అని.
బైబిల్ గ్రంథం బోధిస్తున్న సేవకుడు మాత్రమే కాదు, వింటున్నటువంటి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఏమనంటే ఇది దేవుని యొక్క ఆజ్ఞ, మాట, వాక్కు. మూడవ వచనం, ఇశ్రాయేలీయుల కుటుంబాలలో యెహోవా మందిరం ఎదుట యెహోవాకు అర్పణం అర్పించుటకు పూనుకునివాడు అది ఎద్దే గాని గొర్రెయే గాని మేకయే గాని ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్దకు దానిని ముందు తేక పాళెములో వధించినను పాళెము వెలుపల వధించినను ఆ మనుషుడు తన ప్రజలలో నుండి కొట్టివేయబడవలెను, ఎక్స్పెల్డ్, బయటకు పంపబడవలెను. వాడు రక్తాన్ని ఒలికించిన వాడుగా గుర్తించబడతాడు. రక్తం ఒలికించుట విషయంలో, బలి అర్పించుట విషయంలో ఉన్న వ్యత్యాసం ఏమిటి? ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునొద్దకు ఒక మనుష్యుడు ఎద్దు కానీ గొర్రెను కానీ మేకను కానీ ప్రత్యక్ష గుడారపు ద్వారం దగ్గరికి తెచ్చి దాన్ని యాజకునికి ఇచ్చినట్లయితే అది పాపక్షమాపణ నిమిత్తము లేదా ఆరాధన నిమిత్తము వధించేది అని అర్థం. దేవుని ఎదుట దానిని దేవుని నిబంధనల ప్రకారం దేవుని ఎదుట వధిస్తున్నది కాబట్టి అంగీకరించబడుతుంది. అలా కాకుండా మందిరము యొక్క ద్వారం దగ్గరికి తేకుండా, అంటే మందిరము యొక్క ద్వారమునొద్ద దేవుని యొక్క మందసము తిన్నగా ఈ మందిర ద్వారం ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి మందసం తిన్నగా ద్వారం, దాని తిన్నగా పరిశుద్ధ స్థలం, దాని తిన్నగా ఆవరణం, దాని తిన్నగా అవుటర్ కోర్టులో ఉన్నటువంటి ఆ వెలుపటి ప్రాకారం యొక్క ద్వారం. అంటే స్ట్రైట్గా ప్రత్యక్ష గుడారంలో ద్వారము తిన్నగా మనకు మందసం పెట్టి కరుణాపీఠం, దేవుని సింహాసనం కనబడుతుంది. అంటే they are bringing before the Lord. దేవుని ఎదుటకు దేవుని మాట చొప్పున కాక మరొక విధంగా మరొక స్థలంలో రక్తం చిందిస్తే అది రక్తము ఒలికించినట్లు వస్తుంది. God doesn't accept it. దేవుడు దాన్ని అంగీకరించడు. అది హత్యగానే భావించబడుతుంది. జంతువు రక్తం అయినప్పటికీ కూడా ఆ వ్యక్తి అపరాధి అవుతాడే తప్ప నిరపరాధి కాలేడు. ఏ రక్తమైనా సరే దేవుడు అంగీకరించడు ఒలికించటానికి.
కనుక దానిని గురించి చెబుతున్నాడు ఇక్కడ వివరణ. ఐదో వచనం, ఇశ్రాయేలీలు బయట వధిస్తున్న బలి పశువులను ఇక బయట వధింపక యెహోవా పేరట యాజకుని యొద్దకు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునొద్దకే తీసుకుని వచ్చి సమాధాన బలిగా అర్పించినట్లు ఆ మనుషుడు జనులో నుండి కొట్టివేయబడవలెను. చూడండి, బలి పశువులను ఇక బయట వధించకూడదు. బలి పశువు ఎప్పుడు కూడా ప్రత్యక్ష గుడారపు ద్వారము దగ్గరనే కనపరచబడిన తరువాతనే వధించబడాలి తప్ప వేరొక విధంగా వధించబడకూడదు. అలా వధించిన వాడు కొట్టివేయబడాలి. యెహోవాకింపైన సువాసన కలిగేటట్లు యాజకుడు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద ఉన్న యెహోవా బలిపీఠం మీద వాటి రక్తము ప్రోక్షించి వాటి క్రొవ్వును దహించాలి. ఇది పద్ధతి. This is the system God arranged. ఏడు, వారు వ్యభిచారులై అనుసరించుచూ వచ్చిన దయ్యముల పేరట వధించినట్లు ఇక మీదట తమ బలి పశువులను వధింపరాదు. ఇది వారి తరతరాలకు నిత్యమైన కట్టడ. దెయ్యాలకు వధించినట్లు అంటే ఐగుప్తులో ప్రజలు ఇశ్రాయేలీలు ఉన్నప్పుడు అక్కడ విగ్రహారాధనా బలులను గూర్చి వారికి అవగాహన ఉంది. అది దెయ్యములకు ఇచ్చినటువంటి బలులు. దేవునికి పాపక్షమాపణ నిమిత్తమును దేవునికి ఆరాధన నిమిత్తము ఇచ్చు బలి వేరు, దేవునికి కాక దేవుళ్ళు అని పేరు పెట్టుకొనబడిన వాటి కొరకు ఇచ్చేటువంటి బలులు వేరు. వాటిని దెయ్యములకు ఇవ్వబడిన బలులుగా దేవుడు భావిస్తున్నాడు. కొరింథీ మొదటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక్క వచనాలు నేను ఒక్కసారి చదువుతాను. కొరింథీ మొదటి పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు. అన్యజనులు అర్పించు బలులు దేవునికి కాదు, గుర్తించాలి. అన్యజనులు అర్పించే బలులు దేవునికి కాదు. దేవుని ప్రజలు అర్పించు బలులు దేవునికి, దేవుని మందిరం యొద్ద అర్పించాలి. అన్యజనులు అర్పించే బలులు దేవతలకు దయ్యములకు అర్పించునవి. మీరు దెయ్యములతో పాలివారగుట నాకు ఇష్టము లేదు. అన్యజనులు దేవునికి బలి అర్పించక దెయ్యాలకు అర్పిస్తున్నారు. మీరు వాటిల్లో పాలిభాగస్తులు అవటం నాకు ఇష్టం లేదు. మీరు ప్రభువు పాత్రలోనిది దెయ్యము పాత్రములోనిది కూడా త్రాగనేరరు. కొరింథీ విశ్వాసులకు పౌలు చెబుతున్నాడు, మీరు ఒక్క పాత్రలోనిది మాత్రమే తాగవలను, అది ప్రభువు పాత్ర. అన్యులు యొక్క పాత్రలోని మీరు పాలు పొందరాదు.
కనుక ప్రతివాడు కూడాను దేవునికి అర్పించినప్పుడు తనను తాను చెక్ చేసుకోవాలి. ఏ విధంగా తాను అర్పిస్తున్నాడు అనేది చెక్ చేసుకోవాలి. మరియు నీవు వారితో ఇట్లను, ఇశ్రాయేలీయుల కుటుంబాల్లో కానీ మీలో నివసించు పరదేశులో పరదేశుల్లో కానీ ఒకడు దహన బలి అయినా వేరొక బలి అయినా యెహోవాకు అర్పింప ఉద్దేశం గలవాడైనప్పుడు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరికి తీసుకురావాలి. రాని ఎడల ఆ మనుషుని ప్రజల్లో నుండి ఎక్స్పెల్ చేయాలి. కొట్టివేయబడాలంటే బయట పెట్టాలని, ఎక్స్పెల్ చేయాలంటే బహిష్కరించాలి. అర్థం చేసుకోండి. ద్వారమునొద్దకు అనే పదం ఎందుకు పదే పదే వాడుతున్నాడంటే యోహాను పద్నాలుగు ఆరులో అంటాడు, నేనే ద్వారము, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను. కనుక ప్రభు తాను మార్గము, సత్యము, జీవము. యోహాను సువార్త పదో అధ్యాయంలో అంటాడు, నేను గొర్రెలు పోవు ద్వారమునై ఉన్నానంట. I'm the door. కనుక ఇది క్రీస్తును సూచిస్తుంది. క్రీస్తు బలిని తప్ప ఇక ఏ బలిని దేవుడు అంగీకరించడు. కనుక ద్వారమునొద్దకు అన్నప్పుడు క్రీస్తునొద్దకు, బలిపీఠము క్రీస్తును సూచిస్తాంది, సిలువను సూచిస్తాంది. ద్వారం ఎదుట బలిపీఠం ఉంటుంది. ఈ ద్వారమునొద్ద పట్టినటువంటి ఈ జంతువు వధించబడినప్పుడు దాని రక్తము బలిపీఠము క్రింద పోయబడుతుంది. అనగా క్రీస్తు సిలువ త్యాగమును జ్ఞాపకం చేస్తూ దానిని మాత్రమే దేవుడు అంగీకరిస్తాడు. వేరొక విధమైన ఏ రక్తాన్ని దేవుడు అంగీకరించడు. అది అపవిత్రమైంది దేవుని దృష్టిలో. అది దెయ్యముల విధానము, దేవుని విధానము కాదని చెప్పాడు. ఇక పది, పదకొండు, పన్నెండు వచనాల్లో రక్తమును గుర్చిన మర్మం చెబుతున్నాడు. చదువుతాను. మరి ఇశ్రాయేలీయుల కుటుంబాల్లో కానీ మీలో నివసించు పరదేశుల్లో కానీ ఒకడు దేని రక్తమునైనను తిని ఆ రక్తము తిన్నువానికి నేను విముఖుడై ఉంటాను, నేను వాడిని ప్రజల్లో నుండి కొట్టేస్తాను. రక్తాన్ని తినకూడదు, స్వజనుడు కానీ విదేశీయుడు, స్వజనుల మధ్యలో ఉన్నవాడు కానీ రక్తము భుజించకూడదు. రక్తం ప్రాణం. రక్తాన్ని దేవుడు అసలు ఎందుకు సృష్టించాడు? జంతువుల్లో, మనిషిలో, జంతువుల్లో అసలు రక్తాన్ని ఎందుకు సృష్టించాడంటే అది ప్రాయశ్చిత్తం కొరకే రక్తాన్ని సృష్టించాడు. రక్తము దేహమునకు ప్రాణము, మీ ప్రాణము ప్రాయశ్చిత్తము చేయనట్లు బలిపీఠం మీద పోయటానికే దాన్ని మీకు ఇచ్చాను. రక్తము దానిలో ఉన్న ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తం చేయును. రక్తము ప్రాయశ్చిత్తం చేస్తుంది, ఎటోన్మెంట్.
పాపమును కప్పేస్తుంది. జంతువు యొక్క రక్తము పాపమును కప్పుతుంది. ఇది మనం తెలుసుకోవాలి. అర్థమవుతుందా? కనుక రక్తములో ప్రాణముంది. మానవ ప్రాణమునకు బదులుగా ఒక జంతువు యొక్క ప్రాణాన్ని ఇవ్వటం ద్వారా పాపము, పాత నిబంధన గ్రంథమంతటిలో కూడా పాపము కప్పబడింది, తొలగించబడలేదు. క్రీస్తు యొక్క రక్తమునందు పాపము తొలగించబడింది. పన్నెండవ వచనం, కాబట్టి మీలో ఎవడునూ రక్తము తినకూడదనియు మీలో నివసించు ఏ పరదేశి రక్తం తినకూడదని నేను ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపించి. It is the commandment of God. ఇక పదమూడు నుండి పదహారు వచనాల వరకు ఉన్నటువంటి వాక్యం ఏమిటంటే, రక్తము ప్రాణాధారము గనక రక్తాన్ని ఒలికించిన వాడు రక్తము ఒలికించబడిన స్థలంలో దానిని మట్టితో కప్పాలి. మరియు ఇశ్రాయేలీయులలోనే గాని మీలో నివసించు పరదేశీయులలోనే గాని ఒకడు తినదగిన మృగమునైనను పక్షినైనను వెంటాడి వేటాడి పట్టిన ఎడలవాడు దాని రక్తమును ఒలికించి మట్టితో కప్పవలెను. ఏలయనగా అది సమస్త దేహమునకు ప్రాణాధారము. రక్తము తినదగిన జంతువు అన్నప్పుడు భుజించుట కొరకు ఎవరు ఏ జంతువును వధించినా ఆ రక్తాన్ని మట్టితో కప్పమన్నాడు. ఓపెన్గా వదలొద్దు అన్నాడు. అది ప్రజలు వీక్షించేటట్లు డిస్ప్లే కాకూడదని చెబుతున్నాడు. అది దేవుడు దాచాడు శరీరంలో కనపడకుండా. అలాగే వెలుపట చిందించిన తర్వాత కూడా దాన్ని కనబడకుండా దాయటానికి మట్టితో కప్పమన్నాడు. పద్నాలుగు, దాని రక్తము దాని ప్రాణానికి ఆధారం కాబట్టి మీరు ఏ దేహ రక్తమును తినకూడదు. వాటి రక్తము సర్వదేహములకు ప్రాణం ఆధారము. దాన్ని తినువాడు ప్రతివాడు మరణశిక్ష పొందుతాడని ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించానన్నాడు. పై రెండిటిలో కూడాను ప్రజలలో నుండి కొట్టేస్తాను, ఎక్స్పెల్లింగ్ ఫ్రమ్ the people అన్నాడు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి రక్తం తినేవాడిని చంపేస్తాను అంటున్నాడు దేవుడు. మరణశిక్షకు పాత్రుడిగా ఉంటాడు వాడని చెబుతున్నాడు. కళేబరమునైనను చీల్చబడిన దాన్నైనను తిను ప్రతివాడు దేశమందు పుట్టినవాడేమి పరదేశి ఏమి, వాడు తన బట్టలను ఉతుక్కుని నీళ్లతో దేహమును కడుక్కుని సాయంకాలం వరకు అపవిత్రుడగును. ఆ తరువాత వాడు సాయంకాలమున పవిత్రుడగును. అయితే వాడు వస్త్రమును ఉతుకు కనుక తన దేహమును కడుగు కనుక ఉంటే వాడు తన దోష శిక్ష భరించాల్సి వస్తుంది. వస్త్రము ఉడుకు ఉతుకుకొనుట, దేహము కడుగుకొనుట. ఎప్పుడైతే వధించ వధించువాడిగా ఉన్నాడో ఒకడు ఒక జంతువు విషయంలో, అది ఎటువంటిది అయినప్పటికీ కూడాను, అది చీల్చబడినదైనా కళేబరమైన దాన్ని శుభ్రం చేస్తున్నవాడు, చీలుస్తున్నవాడు తన శరీరాన్ని తన వస్త్రాన్ని ఉతుక్కోవాలి.
ఆల్రెడీ చనిపోయినటువంటి దానిని ఎవడైనా చీల్చినట్లయితే చనిపోయినటువంటిది బ్యాక్టీరియల్గా ఇన్ఫెక్టెడ్ అయి ఉంటుంది. దాన్ని వధించినప్పుడు, దాన్ని చీల్చినప్పుడు, దాని మాంసము కొరకు దాన్ని చీల్చినప్పుడు అతడు దాన్ని స్నానం చేయాలి, వస్త్రం ఉతుక్కోవాలి. ఇప్పటికీ కూడా దీన్ని పాటిస్తారు మాంసపు వ్యాపారంలో ఉన్నవారు. కనుక వాడు అలా గనక చేయకపోతే, స్నానం చేయకపోతే, వస్త్రం ఉతుక్కోకపోతే వాడి దోష శిక్ష వాడు భరించాల్సి వస్తుంది అన్నాడు. ఇక్కడ పదిహేడవ అధ్యాయం మనం ముగించుకుంటున్నాం.